హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ క్యారమిల్ cake చేస్తున్నానండి. దానికోసం నేను ఒక కొంచెం హెల్త్గా ఒక కప్పు షుగర్ తీసుకున్నాను, రెండు టూ ఎగ్స్ తీసుకున్నానండి. అలాగే ట్వెల్వ్ రూపీస్ పాల ప్యాకెట్ ఒకటి, అలాగే మూడు బ్రెడ్లు తీసుకున్నాను, రెండు ఇలాచీ తీసుకున్నాను అండి. ఇప్పుడు ఈ మొత్తం మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. ముందు మిక్సీ జార్లో నేను బ్రెడ్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత ఇలాచీని యాడ్ చేసుకుందాం. తర్వాత ఎగ్స్ యాడ్ చేసుకుందాం. ఎగ్స్ కూడా యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు మిల్క్ని కూడా యాడ్ చేసుకుందాం. మిల్క్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత షుగర్ని కొంచెం ఉంచుకుందాం. ఈ షుగరు మనం క్యారమిల్ చేసుకోవాలండి. ఇది మిక్సీ జార్లో అన్నీ యాడ్ చేసుకున్నాం కదండి, ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మనం జారుగా. ఈ షుగర్ని ఫస్ట్ మనం క్యారమిల్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకున్నామండి. దానిలోకి షుగర్ యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ వాటర్ యాడ్ చేసుకుందాం దీనిలోకి. ఇది కరిగే వరకు మనం తిప్పుకుంటూనే ఉండాలి. షుగర్ని ఇలా తిప్పుతూ ఉంటే మనకి బాగా దగ్గర పడిపోయి కలర్ చేంజ్ అవుతుందండి. అప్పుడు మళ్ళీ ఒక చుక్క వాటర్ యాడ్ చేసుకుంటే ఇది పలచగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని మనం కేక్ తయారు చేసుకునే మౌల్లోకి యాడ్ చేసుకుందాం. పంచదారని ఇలా క్యారమిల్ చేసుకున్నాం కదండి, దీనిలోకి బౌల్లోకి యాడ్ చేసుకున్నాం. ఇది పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం మిక్సీలో యాడ్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని గ్రైండ్ చేసుకోవాలి జారుగా. మనం మిక్సీ జార్లో వేసుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని ఇంక ఇలా గ్రైండ్ చేసుకున్నామండి, ఇలా పలచగా. దీన్ని ఇప్పుడు మనం ఈ షుగర్ సిరప్లోకి వడకట్టుకుందాం. ఇలా ఈ బౌల్లోకి వడపోసేసుకున్నామండి. దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీలో కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నామండి. ఆ వాటర్లోకి దీన్ని పెట్టుకుందాం. దీనిపైన ఒక మూత పెట్టి క్లోజ్ చేసుకుని మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందాం. ఇలా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక మనం ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. మధ్యలో చెక్ చేసుకుంటూ ఉంటే మనకు అది రెడీ అయిందో లేదో తెలుస్తుంది. చెక్ చేసేటప్పుడు కూడా చూపిస్తాను. ఒకసారి మూత ఓపెన్ చేసి చూసుకుందామండి.
ఒకసారి చాకుతో చూద్దాం. ఇది కుక్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ గిన్నెని బయటకు తీసుకున్నాం కదండి. ఇప్పుడు చాకుతో ఈ అంచుల్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఇది మనకి ఈజీగా వచ్చేస్తుందండి ఒక ప్లేట్లోకి. ఇలా అంచుల్ని కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మనకి ఫైనల్గా ఎగ్ క్యారమిల్ cake ready అయిపోయిందండి. ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగా వచ్చిందండి. నేను ఫస్ట్ టైము ఇది చేశాను, చాలా బాగా వచ్చింది. నాకే హ్యాపీగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ లింక్ని షేర్ చేయండి. తప్పకుండా ఇది ట్రై చేసి పిల్లలకి పెట్టండి. హెల్త్కి మంచిది. చక్కగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కానీ ఇది వేడిగా వేడిగా కన్నా చల్లగా తింటే మాత్రం చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా అందరూ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.